హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో మనము థ్రెడ్స్ గురించి అండి. నేను ఏ థ్రెడ్స్ అయితే వాడతానో, నేను ఇంత గిరాకీ వచ్చినా కానీ బ్లౌజెస్కి రీమార్క్ అనేది రాకుండా, కుట్లు ఊడిపోకుండా ఏ థ్రెడ్స్ అయితే నేను యూజ్ చేస్తానో మీకు చూపిస్తాను. నేను నైట్ అయితే బయటికి వెళ్ళి తెచ్చుకున్నానండి ఇవి. ఒకేసారి ఇలా నాకు ఏమేం కలర్స్ కావాలి, ఏమేం కలర్స్ అయిపోయినాయి చూసుకొని నేను తెచ్చుకుంటానండి. గ్రీన్ అయితే మనకి ఎక్కువ రన్ అవుతుందండి, గ్రీను పింక్ అలా కొన్ని రన్నింగ్ కలర్స్ అండి. నాకు ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి కానీ ఉన్నాయని నేను కొన్నే తెచ్చుకున్నాను. ఇలా మనకి మనకి అర్థమైపోతుంది గిరాకీ ఏ కలర్స్ ఎక్కువ యూజ్ అవుతాయి, ఏ కలర్స్ అనేవి మన ఎక్కువ తొందరగా అయిపోతాయి బ్లౌజెస్కి అని. ఆ కలర్స్ ఎక్స్ట్రా కొంచెం ఎక్కువ తెచ్చుకుంటే అయిపోతుందండి. ఇలా నేను యాక్చువల్గా కొంచెం పెద్దగా ఉంటాయండి, అవి తీసుకొస్తాను నేను. అందులో అన్ని కలర్స్ దొరకవు కాబట్టి ఇలా కొంచెం చిన్న దాంట్లో తెచ్చుకుంటాను. ఇవి థ్రెడ్స్ వచ్చేసి స్పేడ్ పాలీ అండి. స్పేడ్ పాలీ అనేది నెంబర్ వన్ కంపెనీ థ్రెడ్స్లలో. ఇవి వాడితే మనకి అసలు కుట్టి ఊడిపోవడం కానీ, తొందరగా కుట్లు పోవడం కానీ ఏమి ఉండవండి. పెద్ద ఉంటాయి. దాంట్లో దొరకని కలర్స్ నేను ఇలా చిన్న దాంట్లో తెచ్చుకుంటానండి.